Praise the Lord. అందరూ కూడా క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నారని నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా కాపాడి మరి ప్రతి పిల్లలను కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరిని కూడా క్షేమంగా తీసుకువచ్చాడు. విద్యార్థులు అనేక మంది ఎగ్జామ్స్ రాస్తుంటుండగా వాళ్ళని కూడా క్షేమంగా తీసుకొచ్చినందుకు, ఈ దినం రావాల్సిన పరీక్ష చక్కగా వ్రాసి మరి సంతోషంగా వచ్చినందుకు వారందరి గురించి, వారందరి పట్ల కూడా మరి దేవుని యొక్క ప్రేమను బట్టి మనము దేవునికి స్తోత్రం చెల్లించాలి. దేవుడు ప్రతి ఒక్కరిని కాపాడుతూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినం ప్రతి ఒక్కరు కూడా మరి ఈ సమయంలో కూడి ప్రార్థనలో ఏకీభవిస్తున్నందుకు దేవునికి వందనములు. ఈ దినము దేవుడు ఒక మంచి మాటతో మనతో మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. ఈ మాటలు దావీదు భక్తుడు రాస్తున్నటువంటి మాటలు. మన జీవితంలో మరి ఇలాంటి విషయాల గురించి మనకు ఎలాంటి ప్రభావం ఉంటుంది, కోపము మన జీవితంలో ఎలాంటి దుష్ట ప్రభావం చూపిస్తుంది అన్న విషయాలను మనం ఆలోచిస్తే మనము చాలాసార్లు వాక్యంలో అనేక చోట్ల చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథంలో అయినా ఇంకా మరి పౌలు గారైనా కూడా మనకు చ ఆ విష విషయాలు రాస్తూ ఉన్నారు. కోపము మరి మనల్ని చాలా భయంకరమైన పరిస్థితిలోనికి మారుస్తుంది. ఎవరికైనా కోపము వచ్చినప్పుడు వారి శరీరంలో అనేకమైన మార్పులు కలుగుతాయి. వారి బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది, వారి యొక్క ముఖ ముఖము వికారంగా మారిపోతుంది, భయంకరమైనటువంటి ముఖంగా ఉంటుంది. చాలామంది కోపంగా ఉన్నప్పుడు వాళ్ళని చూడడానికి భయపడుతూ ఉంటారు. అంత భయంకరంగా వారి యొక్క ముఖం మారిపోతూ ఉంటుంది. అంతేకాదు, శరీరంలో ప్రతి ప్రతి ఒక్క అవయవం కూడా దాని వలన ప్రభావితం అవుతుంది. హార్ట్లో మరి బ్లడ్ ప్రెషర్ ఎందుకు పెరుగుతుందంటే బ్లడ్ స్పీడ్గా ప్రవహించడం వల్ల ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. మరి ఎవరికైనా డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకు కూడా డయాబెటీస్ పెరుగుతుంది, అన్ని కౌంట్స్ పెరిగిపోతాయి. మరి ఒక్కొక్కసారి మరి తలనొప్పి, తీవ్రమైన తలనొప్పి వస్తుంది. మన కంట్రోల్లో మనం ఉండము, మనం ఏం మాట్లాడతామో మనకు తెలియదు. ఒక్కొక్కసారి మరి ఎదుటి వ్యక్తి మీద చెయ్యి చేసుకోవడానికి మరి భయంకరంగా వాళ్ళను హింసించడానికి కూడా వెనకాడనంత భయంకరమైన కోపము మనిషిని ఆ విధంగా మారుస్తుంది. అందుకే మరి కీర్తనకారుడు అంటున్నాడు, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టము. అలా అలాగా ఉండొద్దు, అంత కోపం తెచ్చుకోవద్దు.
వ్యసన పడకుము, అది కీడుకే కారణము. మన జీవితంలో మనము సంతోషంగా, సమాధానంగా, ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని కొన్ని ఇలాంటివి మనం వదిలిపెట్టాలి. మన కోపము, మన ఆగ్రహము ఇవన్నీ కూడా మన శరీరంలో మనకు అనేకమైన డిసీజెస్ను తీసుకువస్తాయి. అలాగే వ్యసనము, వ్యసనం అంటే చింత, చింత లేకపోతే ఇతరులను గురించి, ఇతరులను చూసి మనము ఒకలాంటి ఈర్ష్యకుళ్ళు భావన ఉంటుంది కదా, అది అలాంటిది. అవన్నీ కూడా మనల్ని ఏం చేస్తాయంటే అది కీడును కలిగిస్తాయి. మన జీవితంలో మనకు కీడును కలిగించేటువంటి రీతిలో ఉంటాయి. కనుక మనము ఎప్పుడు కూడా కోపం అనేది లేకుండా ఉండాలి. కోపం రాకుండా ఉంటుందంటే వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకోగలిగిన శక్తి కూడా మనకున్నది. దేవుడు మనకు సమస్తం ఇచ్చాడు. మన మన సిస్టంలో అంతా, మన ఆరోగ్యం, మన యొక్క శరీరంలో ప్రతి సిస్టమ్ కూడా బ్రెయిన్, మరి మనసు, హృదయము ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి కదా. వాటి ద్వారా మనము మన కోపమును, మన యొక్క ఆగ్రహమును, మన యొక్క భయంకరమైన భయంకరమైన అలవాట్లను వీటన్నిటిని కూడా నిగ్రహించుకునే శక్తి కూడా దేవుడు ఇచ్చాడు. దేవుడు ఏం మరి తిమోతికి రాస్తూ పౌలుగా భక్తుడు ఏం చెప్తున్నారంటే, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే దేవుడు మనకిచ్చాడు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు. పిరికితనం అంటే మనము ఏది పడితే అది చేసేస్తూ ఉంటాం, అంటే భయపడి, అంటే కొన్ని కొన్నిసార్లు త్వరగా లొంగిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని అలవాట్లకి లొంగిపోవడం, లేకపోతే కొన్ని భయాలకు లొంగిపోవడం, శోధనలకు లొంగిపోవడం, ఇవన్నీ కూడా ఎందుకు అంటే మన జీవితంలో మనకు ఇంద్రియ నిగ్రహం లేకపోవడమే. కానీ ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మను దేవుడు మనకిచ్చాడు. కోపపడుము, కానీ అది సూర్యాస్తమయం వరకు ఉంచ నిలిచి ఉండకూడదు అని మరి పౌలు గారు చెప్తున్నారు. అంటే మన కోపము ఎంతవరకు ఉండాలంటే కొద్దిసేపే ఉండాలి, ఎక్కువసేపు ఉండకూడదు, చాలాసేపు ఉండకూడదు. అసలు సూర్యాస్తమయం లోపలే అదంతా కూడా ముగించుకోవాలి. మనం దాన్ని అంతా కంట్రోల్ చేసేసుకొని ఇంకా దాని మీద దాని గురించి మర్చిపోయి శాంతము వహించాలి. దీర్ఘశాంతం అనేది మన జీవితాలను చాలా ఆనందమయం చేస్తుంది. దీర్ఘశాంతము మనకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇస్తుంది. సామెతల గ్రంథంలో ఏమని రాయబడిందంటే, త్వరగా కోపపడువాడు మూఢత్వం చూపుతాడట. అలా అలాంటి అవస అలాంటి పని మనం చేయకూడదు. మనం అలా చేయడం దేవునికి ఇష్టం లేదు. దీర్ఘశాంతము కలిగి ఉండడము మంచిది అని మనకు ఈ సామెతల గ్రంథంలో అనేక చోట్ల రాయబడింది. కనుక మనము చాలా జాగ్రత్తగా దేవుని యొక్క మంచి అలవాట్లను, దేవుని యొక్క మంచి లక్షణములను మనం కలిగి ఉండాలి. దీర్ఘశాంతము అనేది మరి ఆత్మ ఫలము. ఆ ఆత్మ ఫలములలో ఒకటి ఆత్మ ఫలము అనే ఆ అనేక అంశాలు ఉన్నాయి కదా, వాటిలో ఒకటి ఈ దీర్ఘశాంతం. కనుక మనమంతా కూడా దీర్ఘశాంతం కలిగి మన హృదయాలను, మన శరీరములను, మన జీవితాన్ని కూడా చక్కగా నడిపించుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక ఈ రాత్రి మనము పడుకునే ముందు ఈ మాటలు ధ్యానం చేసుకుంటూ మనము నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, మరి దీర్ఘశాంతం కలిగి వివేకముగా ఉండాలని మనము మనకు దేవుడు హెచ్చరిస్తూ ఉండగా ఆ వాక్యమును బట్టి మనము దేవుని యందు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ రాత్రి ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని సన్నిధానంలో ప్రార్థించి ఆ తర్వాత నిద్రిస్తే దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు కదా. మనము నిత్యము ఆయన బిడ్డలంగా ఉన్నాము. ఆయనను ఆయన యొక్క వాక్యమును ధ్యానించడం మనకు ఎంతో ధన్యత. ప్రార్థన ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మా తండ్రి దేవ, ఈ రాత్రి వేళ మేమందరం కూడా క్షేమంగా ఇంట్లోకి చేరి ఉన్నాం తండ్రి. ప్రభానైనా మరి మమ్మల్ని క్షేమంగా చేర్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, ఈ దినమునకు కావలసిన ప్రతి జ్ఞానమును కూడా మాకు అనుగ్రహించారు. మేము ఎవరితో మాట్లాడినప్పటికీ, ఏ విధంగా మా యొక్క ప్రవర్తన ఉన్నప్పటికీ ప్రతి చోట కూడా మీ యొక్క కృప మాతో ఉంచినందుకు నీకు వందనములు. మా తండ్రి, మీ యొక్క అద్భుత కార్యములను మా జీవితంలో చేసినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, మా యొక్క ప్రయాణాలలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించినందుకు వందనములు. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మేము జయప్రదంగా సమస్తమును ముగించుకున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. విద్యార్థులు కొంతమంది పరీక్షలు రాసి ఉన్నారు. వారందరూ రాసిన ఎగ్జామ్ను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఇంకా ఎవరు మరి రాబోయే దినాలలో పరీక్షలు రాయాలో వారందరికీ కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరికైనా జ్ఞానం కొదవగా అయినడల మీరు వారికి ధారాళంగా ఇచ్చేవాడు. దేవా, నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి, మమ్మల్ని క్షేమంగా నడిపించినట్లే అందరినీ నడిపించడాన్ని నమ్ముతున్నాము. ఎవరైనా ఆకస్మికమైన ప్రమాదములలో చిక్కుకున్నట్లయితే, మరి ఎవరైనా గురి అయి ఉన్నట్లయితే తండ్రి, అలాంటి వారికి నాయన వెంటనే ట్రీట్మెంట్ దొరికి ప్రభా వారు త్వర త్వరగా నాయన ఆ గాయముల నుంచి బయటపడినట్లుగా కృప చూపించి నాయన సంతోషము సమాధానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరైనా ఆకస్మిక అనారోగ్యానికి గురై ఉన్నట్లయితే తండ్రి దయవుంచి వారిని కాపాడండి ప్రభానైనా. మరి వారిలో ఉన్నటువంటి బలహీనతలను ప్రభా, మరి ఆ యొక్క అనారోగ్యం ఏదైతే ఉందో ఆ అనారోగ్యం అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి తండ్రి. త్వరగా వారు ఇళ్ళకు చేరుకున్నట్లుగా, మరి ట్రీట్మెంట్ త్వరగా దొరుకున్నట్లుగా, వాళ్ళకు ఏ విధంగా కూడా మరి సీరియస్నెస్ రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో చాలా కాలంగా హాస్పిటల్స్లో ఉన్న బిడ్డలను దీవించండి ప్రభా. వారు త్వరగా కోలుకొని ఇళ్ళకు వచ్చినట్లుగా నాయన మీరు కృప చూపించండి. ఆ ఇంటి సభ్యులకు నాయన ఎంత వేదన ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో ప్రభా. మరి వారికి ఆర్థిక ఇబ్బందులు అనేకం ఎదురవుతుంటుండగా ప్రభా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, నువ్వెంత ప్రేమిస్తున్నావు మమ్మల్ని కాబట్టే ప్రభా నాయన ఇంతవరకు మమ్మల్ని నడిపించావు. మా తండ్రి దేవా, ప్రతిదీ మీకు తెలుసును.
మాకు ఏది అవసరమో, ఏది మాకు కావాలనో మీకు మీరు ఎరిగినటువంటి దేవుడు కనుక తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. సంపూర్ణమైనటువంటి సంతోషము సమాధానం ప్రతి కుటుంబంలో అనుగ్రహించండి. ఈ సమయంలో మేమంతా మా కుటుంబాలలో సంతోషంగా ఉన్నాం. మేమంతా మా కుటుంబాలలో కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతున్నాం, ప్రార్థిస్తున్నాం. మా ప్రభా నాన్న మీ వాక్యం ధ్యానిస్తున్నాం. అయితే తండ్రి, ఏ కుటుంబంలో అయితే అది కొరతగా ఉన్నదో ఆ కొదవని తీసివేయండి. ప్రతి ఒక్కరి జీవితంలోనైనా ప్రతి కుటుంబంలో కూడా ఆ సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నైనా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. కుటుంబ ప్రార్థనలు తండ్రి ఎంతో ప్రాముఖ్యమైనవి మా ప్రభా. మరి ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థిస్తుందో ఆ కుటుంబం నిత్యము నిలబడుతుంది తండ్రి. అలాంటి కృపను ప్రతి ఒక్క కుటుంబానికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఉద్యోగాలు పొందుకున్నటువంటి వాళ్ళని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభా, మరి వివాహ సంబంధం కుదిరిన వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ దినం సంతానం కుదిరిందని దొరికిందని ప్రభా, సంతానం కలుగుతుందని వార్త విన్న ప్రతి బిడ్డను బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. వారి కుటుంబాలలో మీ మీరు ఇచ్చిన ఆ సంతోషమును బట్టి నీకు వందనాలు మా ప్రభా నాయన. మరి వారు తీసుకోవాల్సినటువంటి పనులు, చేయవలసినటువంటి పనులన్నింటిలో కూడా మీరు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా మరి అనేకమైన ప్రిపరేషన్స్లో ఉంటున్నారో, వివాహ సంబంధమైనటువంటి ప్రిపరేషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను దయవుంచి క్షేమంగా కాపాడినైనా మరి ప్రభా మీరే ఆది అంతంగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, కృపతో కనికరంతో నాయన ప్రతి ఒక్కరి జీవితంలో మీరు చేస్తారు. ఇంకా ఎవరైనా సం వివాహ సంబంధం కుదరలేదని బ మరి దిగులుతో ఉన్నట్లయితే వారిని మీరు లేవనెత్తండి. సమస్తమును ప్రతి ఒక్కరికి కూడా తగిన కాలంలో మీరు చేస్తారనే విశ్వాసంతో వారందరూ కూడా నీ సన్నిధిలో ఎదురు చూడడానికి కృప చూపించండి. కనిపెట్టుకొని ఉండుము అని నిన్నటి దినాన మీరు చెప్పారు. అవును ప్రభా, నీ సన్నిధిలో మేము మౌనంగా కనిపెట్టడానికి సహాయం చేయండి. ఉద్యోగం కొరకు కనిపెట్టాలి, సంతానం కొరకు కనిపెట్టాలి, వివాహ సంబంధంలో కొరకు కనిపెట్టాలి. ప్రతిదీ కూడా నాయన కనిపెట్టి మేము నీ స సన్నిధిలో మౌనంగా ఎదురు చూడడానికి సహాయం చేయండి తండ్రి. దేవా ప్రభా, నీవు చేసిన ప్రతి మేలును మేము ఎప్పుడు కూడా మర్చిపోకుండా నీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి. అవును ప్రభా, స్తుతులు మా మాకు ఎంతో అత్యవసరం. మా తండ్రి, నీ పట్ల మేము కృతజ్ఞత కలిగి నీ యొక్క గొప్పతనాన్ని గౌరవిస్తూ నిన్ను ప్రభా మహిమపరుస్తూ నీకు ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించడం ఎంతో గొప్పది. మాకున్నా లేకపోయినా ప్రభా మేము సమస్తమును మేము పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రి తండ్రి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. మా ప్రభానైనా మరి వారి ప్రయాణములలో మరి ఎలాంటి అనారోగ్యం కానీ ఆకస్మిక ప్రమాదములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. వారి వాహనాలపై రక్తం ప్రోక్షించండి. మా తండ్రి దేవా, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి అప్రమత్తంగా ఉన్నట్లు సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ డ్యూటీలు చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సైనికులను మరి ఇతర వ్యక్తులను తండ్రి, ఎవరెవరైతే డ్యూటీలలో ఉన్నారో డాక్టర్లు, నర్సులు, పోలీసులు తండ్రి, మరి వాచ్మెన్లు, గార్డులు అందరూ కూడా నాయన మరి క్షేమంగా చక్కగా మరి ప్రా వారు తమ డ్యూటీలు చేస్తుంటుండగా వారికి నాయన మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము తండ్రి ప్రభా. మరి ఆదరణ లేని స్థితిలో ఉన్నటువంటి మరి అనాథలను, వృద్ధులను, చిన్నారులను ప్రభా, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా, మరి ఏ ఆధారం లేనటువంటి వారు, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను, మరి దుఃఖిస్తున్నటువంటి వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వాళ్ళను కూడా మీరు దయ ఉంచి కాపాడండి. వాళ్ళను మీరు క్షేమంగా కాపాడండి. వాళ్ళకు కావాల్సినటువంటి ధైర్యం అనుగ్రహించండి. మీ కాపుదల, మీ యొక్క భద్రత వారికి అనుగ్రహించండి తండ్రి ప్రభా. మీ యొక్క ఓదార్పును వారికి అనుగ్రహించండి. మీ సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరే తల్లి తండ్రిగా ఉండి నాయన వాళ్ళని ఆదరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండము. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ మరి ఎలాంటి తెగుళ్ళకు కానీ మేము భయపడము. మీరు వాగ్దానం ఇచ్చినారు కదా, ఏ తెగులు నీ గుడారం సమీపించదు, మాకు ఏ ఏ భయాలు కలగకుండా కాపాడుతానని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు మా ప్రభానైనా. కునుకక నిద్రపోక మా అమ్మను కాపాడే దేవుడవు మా ప్రభా. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచినావు, నీకు వందనాలు మా తండ్రి. మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ రాత్రివేళ నీ వాక్యమును ధ్యానించుతూ ప్రభా మేము పడుకోవడానికి సహాయం చేయండి. మా శరీరంలో ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి. ఆకస్మిక ప్రమాదం నుంచి, అనారోగ్యం నుంచి తప్పించండి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.